నా పేరు బెజవాడ నాగేశ్వరరావు అండి. మా ఊరు పాత రావిచర్ల. నేను మూడు ఎకరాల మ్యాంగో మామిడి తోట ఉంది. ఈ మామిడి తోటకి నేను మందు కొట్టడం సుమారు ఇప్పుడు పది ఏళ్ల మట్టి చేస్తున్నాం. కానీ విషయం ఏంటంటే నిరుడు ఈయన గారు యాప నూనె అని తీసుకొచ్చి ఆయన గారు మాకు ఇచ్చారు. ఆ యాప నూనె వల్ల మేము కొట్టితే ఆ యాప నూనె పని చేయటం బాగా ఉంటుంది, పింద బాగుంటుంది, బూజు తెగులు ఇలాంటివి కూడా కొంత దానివల్ల ఎట్లన్నా కానీ మనం వారానికి కొడదాం ముందు అనుకున్నది పన్నెండు పదమూడు రోజులు కూడా టైం పట్టినా దానివల్ల మనకి మంచి మెరుగైన అవకాశం వచ్చిందని ఆ ముందు భావిస్తున్నాం. అదే పద్ధతిలో మళ్ళీ ఆయన గారిని నిరుడు ఇచ్చారు కాబట్టి ఏడు ఇస్తారని అడిగితే ఆయన గారు ఈ ఈసారి ఈ మందుని మార్చి ఈ మందు కొట్టండి, దీన్ని కూడా, దీనివల్ల పూత వస్తుంది, పింద నిలబడుతుంది, మీకు అన్ని విధాల పనిచేస్తుంది. ఇది ఏంటి మ్యా వేప నూనె కూడా ఇస్తాను, దాన్ని కూడా కొడుదురు, కానీ ఇప్పుడు ఫస్ట్ కోట దీన్ని కలిపి కొట్టండి అని చెప్పి ఆయన గారు ఈ మందు తీసుకొచ్చి మాకు ఈ మందు కొట్టి దగ్గరుండి మేము మందు కొట్టిస్తామని ఆయన గారు చెప్పడం జరిగింది. నా పేరు బెజవాడ నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు గత సంవత్సరంలో కొట్టింది వేప నూనెతో పాటు మిక్సింగ్ ఆయిల్ అంటారు దాన్ని. అది వచ్చాక మొత్తం ఐదు రకాల నూనెల కాంబినేషన్లో ఉంటుంది. వేప కానుగతో పాటు మరి ఒక మూడు రకాల నూనెలు కలిపి ఐదు రకాలతో గరుడా మిక్సింగ్ ఆయిల్ అనే దాన్ని మనం లాస్ట్ ఇయర్ కోడి పేను నివారణ కోసం ఇచ్చాము. అది శాంపిల్స్ కొట్టిన తర్వాత చూసి దాని పనితనం బాగున్న తర్వాత వాళ్ళు వాళ్ళ స్నేహితులు మొత్తం పది పన్నెండు మంది కలిసి ఒక నూట యాభై లీటర్ల వరకు తీసుకొని వాడి ఉన్నారు. ఈ సంవత్సరం పూత స్టార్టింగ్లో ఉంది. ఈ సంవత్సరం మనం లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో వచ్చున్నాము. అప్పటికి కోడిపేను సమస్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు మామిడి తోటల స్టార్టింగ్లోనే వాళ్ళు గుర్తుపెట్టుకొని ఫోన్ చేశారు. ఫోన్ చేసి పూతా పిందె మంచిగా రావడానికి కొన్ని ముదు మొద్దు చెట్లు, ముదురుబారిన చెట్లు ఉన్నాయి, అవి గిడసబారినట్టుగా ఉన్నాయి, వాటి మెత్తదనానికి ఏమైనా ఉన్నాయని అడిగారు. అడిగిన టైంలో మనం మంచిగా ఇగురు రావడానికి, పూత రావడానికి, పూత డ్రాప్ అవ్వకుండా ఉండటం కోసం flower booster అని చెప్పేసి విప్ప నూనెతో పాటు మరి ఒక నాలుగు రకాల నూనెల కాంబినేషన్లో ఈ మిక్సింగ్ ఆయిల్ని తయారు చేశాము. ఈ మిక్సింగ్ ఆయిల్ ఇప్పుడు ఈ సంవత్సరం ఇస్తున్నాము. ఇది ఇవాళ స్ప్రే చేస్తున్నారు. మళ్ళీ ఐదో రోజు ఈ నూనె యొక్క పనితనం ఎలా ఉందనేది నాగేశ్వరరావు గారి మాటలోనే విందాం. Thank you.